నమస్తే అండి, నేను rajak. Whatsapp Governance ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి బహుశా దేశంలో ఎక్కడో కూడా లేదు. అయితే ఇంటర్ విద్యార్థులు కావచ్చు, మరి ముఖ్యంగా మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే కనుక ఆ సెంటర్ ఈ సెంటర్కి వెళ్ళాల్సిన పని లేదు. డైరెక్ట్గా మీరు వాట్సాప్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ ప్రభుత్వం మరో సరికొత్త విధానంకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. అందులో భాగంగా వచ్చింది Whatsapp Governance ఏపీ కార్యక్రమం. సుమారు నూట అరవై నాలుగు సేవలు వాట్సాప్ ద్వారా అందించాలన్నదే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వ సేవల కోసం ప్రజలెవరూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదీక్షలు చేయాల్సిన అవసరం లేకుండా చేసేందుకు ఈ కార్యక్రమాన్ని అమల్లోకి తెచ్చామని nara lokesh చెప్తున్నారు. ఇటీవల Whatsapp Governance ఏపీ కార్యక్రమాలను మంత్రి లోకేష్ లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. పౌరులకు అందించే సేవలను సులభంగా, త్వరితగతంగా, పారదర్శకంగా అందించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని లోకేష్ చెప్పుకొచ్చారు. మొదటి విడతల నూట అరవై ఒక్క పౌర సేవలు అందుబాటులోకి రాగా రెండవ విడత మూడు వందల అరవై పౌర సేవలు ప్రారంభించబోతున్నారు. ఇందుకోసం అధికారిక WhatsApp WhatsApp number nine double five two three double zero double zero నైన్ను ప్రభుత్వం కేటాయించింది. తొలుత Whatsapp Governance ఏపీ ద్వారా ఈ విద్యార్థులకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం ముందడుగైతే వేసింది. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ప్రాక్టికల్ పరీక్షలు జరగబోతున్న నేపథ్యం తెలిసిందే. ఎంపీసీ, బైపీసీ చదివే విద్యార్థులు తమ హాల్ టికెట్లను Whatsapp Governance ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించినట్లు మంత్రి nara lokesh ప్రకటించారు. విద్యార్థులు ఏ విధంగా తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలో కూడా nara lokesh గారు తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా చూపించడం అయితే జరిగింది. సో ముందుగా ఏదైతే కళాశాల వెబ్సైట్ ఉంటుందో అక్కడికి లాగిన్ అయ్యి ఆ తర్వాత Manamitra government government of A P WhatsApp సర్వీసెస్ను select చేసిన తర్వాత హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే కనుక, అదేవిధంగా ఆధార్ లేదా పుట్టిన తేదీ కూడా ఎంటర్ చేయడం ద్వారా ఇంటర్ విద్యార్థులు వాళ్ళ హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక పలు ప్రైవేట్ కళాశాలలో ఫీజుల పేరుతో విద్యార్థులను వేధించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Whatsapp Governance కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ముందుగా విద్యార్థులకు ప్రాధాన్యత కల్పించడంతో పాటు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే సేవలను తీసుకురావడంపై విద్యార్థులంతా కూడా అభినందనలు అయితే తెలియజేస్తున్నారు. ఇది ఒక గుడ్ ఇనిషియేటివ్, మంచి కార్యక్రమం. మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కాలేజీ చుట్టూ తిరగాల్సిన పని లేదు. రెండోది ఏంటంటే ఆ ఫీజులు కట్టకపోతే కనుక ఈ హాల్ టికెట్లు ఆపే పంచాయతీలు ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటే ఇక ఇప్పటి నుంచి అలాంటిది ఏమీ ఉండదన్నమాట.